chepala pachadi పెడతానా, మీకు నచ్చితే మీరు చేసుకోరు. ఇవి కిలో చేపలు.
చేపలు చిన్న చిన్నగా ముక్కలు కోసుకోవాలి. ఒక చెంచా పసుపు వేసుకోవాలి. మంచిగా కలుపుకోవాలి. అర చటాకు మెంతులు పోసుకొని వేయించుకోవాలి. అవి కొంచెం వేగంగానే చటాకు ధనియాలు పోసుకోవాలి, వేయించుకోవాలి. అర చటాకు జీలకర్ర పోసుకోవాలి. అన్నీ మంచిగా వేయించుకొని దించుకొని మిక్సీ పట్టుకోవాలి. అదే ముకుట్ల అరకిలో నూనె పోసుకోవాలి. నూనె మంచిగా కాగినాక చేప ముక్కలు వేసుకొని మంచిగా వేయించుకోవాలి. మర్రేసుకోవాలి. మంచిగా కాలంగానే జల్లెట్లు వేసుకోవాలి. పావు కిలో నూనె ఉంచుకొని యాలకులు వేసుకోవాలి, లవంగాలు వేసుకోవాలి, దాల్చిన చెక్క వేసుకోవాలి. 2 చటాకులు అల్లం వెల్లిపాయ వేసుకోవాలి. మంచిగా కలుపుకోవాలి. 8 నిమ్మకాయలు పిండుకొని పోసుకోవాలి. అద్దపావు కారం వేసుకొని మంచిగా కలుపుకోవాలి. చటాకు ఉప్పు పోసుకోవాలి. మిక్సీ పట్టుకున్న ధనియాల పొడినిలో పోసుకొని మంచిగా కలుపుకోవాలి. చేప ముక్కలు పోసుకొని కలుపుకోవాలి.
మీరు కూడా ఇట్నే చేసుకోరు పచ్చడి. పెద్ద వీడియోలో పెట్టిన కొలతల కొద్దీ. నా పచ్చడి నచ్చితే నాకు సపోర్ట్ చేయండి.